నంద్యాల ప్రజా వేదికలో ప్రతి అర్జీదారులకు జిల్లా కలెక్టర్ శ్రీకారం. ప్రతి ఒక్కరికి అన్నదాన సౌకర్యం, సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ రాజకుమారి. వినూత్న కార్యక్రమాలకు నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి శ్రీకారం చుడుతున్నారు. మీకోసం ప్రజా ఫిర్యాదుల స్వీకరణలో పలు మార్పులు చేశారు. తాజాగా అర్జీలు ఇచ్చేందుకు జిల్లా నలుమూలల నుంచి వస్తున్న వారికి మధ్యాహ్న భోజనాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. సోమవారం నంద్యాల కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు కలెక్టరేట్ ప్రాంగణంలో స్వాగతం పలకడంతో పాటు వారి అర్జీలను కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది రాసిచ్చే విధంగా ఏర్పాటు చేశారు. మరోవైపు గంటల తరబడి అర్జీదారులు నిరీక్షించకుండా ఉండేందుకు అన్ని శాఖల ముందు భాగంలో షెడ్ ఏర్పాటు చేసి వచ్చిన అర్జీదారులకు అక్కడే భోజనాలు అందించేలా చర్యలు తీసుకున్నారు. ఏ ఒక్కరూ దూర ప్రాంతాల నుండి వచ్చిన వారు అన్నానికి ఇబ్బందులు పడకుండా రుచికరమైన వంటలతో జిల్లా కలెక్టర్ రాజకుమారి శ్రద్ధ తీసుకున్నారు. అధికారులకు కూడా వారికి ఆహార పదార్థాలు అందజేయడం జరుగుతుందని, వచ్చిన అర్జీదారులు సంతోషంగా భోజనం చేసి తిరిగి వారి పని ముగించుకొని వెళ్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలా చేయడం చాలా అభినందనీయమని, ఎండలు ఎక్కువగా ఉండడంతో చల్లని వాటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్కు సమస్య ఉందని అర్జీ ఇచ్చిన వెంటనే పరిష్కార మార్గం జరుగుతుందని, అధికారులను వెంటనే వేగవంతం చేసి పనిచేసే విధంగా కృషి చేస్తున్నారన్నారు. అయితే ప్రజలు మాత్రం వచ్చిన తర్వాత సంతోషంగా తిరిగి వెళ్తున్నామని, ఎందుకంటే మా సమస్య జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్ళిందంటే పరిష్కార మార్గం అవుతుందని ఒక ధైర్యము, ఒక భరోసా మాలో నమ్మకం వచ్చిందని తెలిపారు.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.